నమస్కారం ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక చిన్న ఆకులో దాగి ఉన్న అద్భుతమైన గుణాల గురించి మాట్లాడబోతున్నాం. ఈ ఆకు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచగల ఒక నిధి. మీ వంటలో ఉపయోగించే కరివేపాకు బే లీఫ్ శరీరానికి మేలు చేస్తుందని మీకు తెలిసి ఉండవచ్చు. కాని ఈ ఆకు మీ పురుషత్వ శక్తిని పెంచడంలో ఎంతటి కీలక పాత్ర పోషిస్తుందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు కరివేపాకు యొక్క కొన్ని ఔషధ గుణాల గురించి, మీ పురుషత్వ శక్తిని పెంచడంలో సహాయపడే విషయాలను మీతో పంచుకోబోతున్నాం. కరివేపాకులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి. ఇవి శరీరాన్ని లోపల నుండి బలోపేతం చేస్తాయి. ఈ ఆకు మీ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు శరీరంలో శక్తి స్థాయిని పెంచుతుంది. అంతేకాకుండా ఇది జీవక్రియను వేగవంతం చేస్తుంది మరియు శరీరంలోని అనవసరమైన కొవ్వును తగ్గించి మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా కరివేపాకు పురుషులకు పురుషత్వ శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఇందులో టెస్టోస్టెరాన్ హార్మోన్ను పెంచడంలో సహాయపడే భాగాలు ఉన్నాయి. కరివేపాకును సరైన రీతిలో ఉపయోగిస్తే మీ పురుషత్వ శక్తిని పెంచడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. కరివేపాకు రక్త ప్రసరణను మెరుగుపరచడం వల్ల పురుష జననాంగాల చుట్టూ ఉన్న రక్తనాళాలకు రక్త ప్రవాహం మెరుగుపడుతుంది. ఇది పురుష శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. అదనంగా కరివేపాకులో ఉన్న విటమిన్లు మరియు ఖనిజాలు మీ రోగనిరోధక శక్తిని పెంచుతాయి మరియు శరీరానికి ఎక్కువ శక్తి మరియు బలాన్ని అందిస్తాయి. కరివేపాకు ఉపయోగం మానసిక అలసటను తగ్గిస్తుంది. ఇది పురుషత్వ బలహీనతకు ప్రధాన కారణాలలో ఒకటి. దీనిని నియమితంగా ఉపయోగించడం వల్ల మీ లైంగిక ఆరోగ్యం మెరుగుపడుతుంది, టెస్టోస్టెరాన్ హార్మోన్ను పెంచుతుంది మరియు మీ లైంగిక జీవితాన్ని ఉన్నతం చేస్తుంది. కరివేపాకును పాలు లేదా తేనెతో కలిపి తీసుకోవడం వల్ల దీని ప్రభావం మరింత పెరుగుతుంది. ఇది శరీరంలో శక్తిని నిలుపుకుంటుంది మరియు మీ సహన శక్తిని పెంచుతుంది. దీని ద్వారా మీ లైంగిక జీవితాన్ని దీర్ఘకాలం మరియు ఆరోగ్యంగా ఆస్వాదించవచ్చు. అదనంగా ఈ ఆకు మీ లైంగిక ఆసక్తిని పెంచుతుంది మరియు శారీరక మరియు మానసిక శక్తిని అందిస్తుంది. మీ ఆహారంలో కరివేపాకును చేర్చడానికి బహుళ మార్గాలు ఉన్నాయి. కరివేపాకుతో హెర్బల్ టీని తయారు చేయవచ్చు. ఆకును నీటిలో మరిగించి ఆ నీటిని తాగవచ్చు. కరివేపాకును పొడిచేసి ఆహారంలో కలపవచ్చు. ఈ సహజమైన మార్గం మీ పురుషత్వ శక్తిని పెంచడమే కాకుండా శరీరంలోని వివిధ అవయవాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. తదుపరిసారి మీ వంటగదిలో కరివేపాకు కనిపించినప్పుడు ఇది మీ ఆరోగ్యానికి అమూల్యమైన నిధి అని గుర్తుంచుకోండి. మీ పురుషత్వ శక్తిని పెంచడానికి మరో సహజమైన మార్గం శనగలు మరియు బెల్లం, చిక్పీ మరియు జాగరి. ఈ కలయిక శరీరాన్ని లోపల నుండి బలోపేతం చేస్తుంది.
శనగలలో బయోయాక్టివ్ సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి హార్మోన్ వ్యవస్థను సమతుల్యం చేస్తాయి. బెల్లంలో ఇనుము, విటమిన్ బి వంటి భాగాలు శక్తిస్థాయిని పెంచుతాయి మరియు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇది శరీర శక్తిని పెంచుతుంది మరియు అన్ని అవయవాలు సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. శనగలు మరియు బెల్లం రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, కండరాలకు బలాన్ని ఇస్తాయి మరియు లైంగిక ఆసక్తిని పెంచుతాయి. ఈ కలయిక శారీరక శక్తిని మాత్రమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యం చేయడానికి కూడా సహాయపడుతుంది. శరీరంలో శక్తి మరియు బలం ఉన్నప్పుడు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు జీవితంలోని ఇతర రంగాలలో కూడా సానుకూల మార్పులు ప్రతిఫలిస్తాయి. రాత్రంతా శనగలను నీటిలో నానబెట్టి ఉదయం తినండి. ఇది శనగలలోని యాంటీఆక్సిడెంట్లు మరియు ఖనిజాలను శరీరం సులభంగా గ్రహించడానికి సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో చిన్న బెల్లం ముక్క తినండి. ఇది రక్తంలో త్వరగా కరిగి శరీరానికి శక్తిని అందిస్తుంది. మీ రోజువారీ జీవనంలో ఈ కలయికను క్రమం తప్పకుండా చేర్చుకుంటే కొన్ని రోజుల్లోనే మీ పురుషత్వ శక్తిలో గణనీయమైన పెరుగుదలను అనుభవిస్తారు. శనగలలోని ప్రోటీన్ మరియు ఫైబర్ శరీరానికి శక్తిని అందిస్తాయి మరియు కండరాల బలాన్ని పెంచుతాయి. బెల్లం రక్తపోటును నియంత్రిస్తుంది, శరీరంలోని వ్యర్థాలను తొలగిస్తుంది మరియు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇవి శరీరంలో శక్తి యొక్క సరైన ప్రసరణను నిర్ధారిస్తాయి. ఇది పురుషత్వ శక్తిని మెరుగుపరుస్తుంది. బొప్పాయి ఆకుల టీ లేదా దాని రసాన్ని కొన్ని వారాల పాటు నిరంతరంగా తీసుకోవడం శరీరంలో సానుకూల మార్పులను తెస్తుంది. ఇది మీ లైంగిక శక్తిని మెరుగుపరచడమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇది పురుషత్వ శక్తిలో కీలక పాత్ర పోషిస్తుంది. బొప్పాయి ఆకు శరీరంలోని అలసట మరియు బలహీనతను తొలగించి ఎక్కువ శక్తి మరియు ఉత్సాహాన్ని అందిస్తుంది. ఈ విధానాన్ని అనుసరించేటప్పుడు సరైన ఆహారం మరియు జీవనశైలిని పాటించడం ముఖ్యం. బొప్పాయి ఆకు ఒక సహజ ఔషధం మాత్రమే, కాని దాని ప్రభావాన్ని పెంచడానికి సమతుల్య ఆహారం, తగినంత నిద్ర, క్రమం తప్పకుండా వ్యాయామం అవసరం. మానసిక ఆరోగ్యాన్ని బలోపేతం చేయడానికి యోగా, ధ్యానం వంటి అభ్యాసాలను కూడా చేర్చవచ్చు. శారీరక మరియు మానసిక అంశాలను శ్రద్ధ వహించినప్పుడు బొప్పాయి ఆకు యొక్క ఔషధ గుణాలు మరింత ప్రభావవంతంగా ఉంటాయి. ఇది పురుషత్వ శక్తిని మెరుగుపరుస్తుంది మరియు శరీరాన్ని మొత్తంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. డిస్క్లైమర్: ఈ సమాచారం నిపుణుల సలహా కాదు, విద్యాపరమైన అవసరాల కోసం మాత్రమే అందించబడింది. వైద్యుల సూచనల ప్రకారం మాత్రమే ఇందులో పేర్కొన్న విషయాలను ఉపయోగించండి.